ఫ్రెండ్స్, మేము కూలర్ అయితే తీసుకొచ్చినామని వీడియోలో చూపెడతాను. కూలర్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. కూలర్ అయితే చాలా బాగుంది. దానికైతే కొత్తగా ఐస్ గడ్డలు వచ్చినాయి. అవి అయితే మనము అవసరం అంటే కూలింగ్ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి కూలింగ్ కోసం. కూలింగ్ అయినాక వాటిని తీసి మళ్ళీ మనకి కూలర్కి పైన డిప్ వస్తుంది. అది గ్లాసెస్ ఇది లేపి దాంట్లో పెడితేనైతే కూలర్ అయితే హెవీ కూలింగ్ వస్తుందండి. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే శ్రీదేవి మోటార్ వర్క్ అనే షాప్లో తీసుకున్నాం. అదెక్కడ అక్క అని అడుగుతారేమో, అది లక్షిపేటలో హైవే రోడ్డుకు ఉందండి. బిరణ దేవునికి పోయే రోడ్డుకి ఆపోజిట్లో ఉందండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. ఈ వీడియో మెయిన్గా నేనైతే అందుకే చెప్తున్నా, ఎందుకంటే ఇనుప కూలర్ తీసుకుందాం అనుకున్నాం. దానికైతే 5500 చెప్పారు. కాకపోతే ఇనుప కూలరు బయట పెడితే వర్షాకాలం సీజన్లో తడిస్తే ఏమైనా ఎర్త్ వచ్చే అవకాశాలు ఉంటాయి అనేసి నేనైతే తీసుకోవట్లే. ఎందుకంటే ప్లాస్టిక్ కూలర్ అయితే షాక్ కూడా రాదు. అలాగే కొంచెం మనం జాగ్రత్తలో ఉంటే ఏం కాదు అని ఆలోచించి అన్ని విధాలుగా ఆలోచించి అయితే మేమైతే ప్లాస్టిక్ తీసుకున్నాం. దాని ఫెసిలిటీ ఏంటంటే ప్లాస్టిక్లో 1 ఇయర్ వరకు మనకి ఆ డిప్ప కానీ ఏదైనా పలిగినా కూడా మనకి 1 ఇయర్ లోపు చేంజ్ చేసి ఇస్తా అని చెప్పాడు. అంటే కొత్త కూలర్ ఇస్తా అని అన్నారు. ఒకవేళ మోటార్ పోతే 1 ఇయర్ లోపు వ్యారంటీ ఉంటుంది అని చెప్పారు. అందుకనే మేమైతే ప్లాస్టిక్ కూలర్ అయితే తీసుకున్నామండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. కూలర్ అయితే చాలా బాగుంది. ఎలా ఉందో ఇంకో నేను తీసిన వీడియో చూపెడతాను చూడండి. కూలర్స్ ఎలా ఉన్నాయి, బీరువాలు ఎలా ఉన్నాయి, బీరువాలు కూడా ఉన్నాయండి, డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనకు నచ్చిన విధాలుగా మనం ఇలా ఆర్డర్ ఇస్తే అలా కూడా చేసిస్తారంట. మీరు కూడా లక్షపేటలో ఒకసారి ట్రై చేయండి. వీలైతే ఎక్కడో రాజస్థాన్ నుండి వచ్చి ఇక్కడైతే పెట్టారు. మీరు కూడా ఒకసారి చూడండి. నేను వీడియో ఎక్కడ ఏ షాప్లో తీసుకున్నాను, ఆ షాప్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎక్కడ ఏ రోడ్డుకు ఉంటుంది అనేది అయితే వీడియోలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో చూసి చెప్పండి. హాయ్ అండి, అక్కేంది ఏందో చూపెడుతుంది అనుకుంటున్నా. ఏం లేదండి, ఎండాకాలం వచ్చింది కదా, అందుకనే ఇగో చూడండి ఏం తీసుకుంటానో గెజ్ చేయండి. మీరైతే ఇక్కడ అన్నీ అవే కనిపిస్తున్నాయి చూసారా, ఏమున్నాయో చూడండి. కూలర్లు బాబోయ్ కూలర్లు. ఇగో ఈయన అయితే ఓనరు చూసారా. ఇక్కడ బీరువాలు కూడా ఉన్నాయి. బీరువాలు అయితే 12,000 కాడ నుండి 16,000 కాడ నుండి ఉన్నాయండి. మేమైతే బీరువాలు కూడా చూసాము. అక్కడ పక్కన అంకుల్ అయితే మా కూలర్ని ప్యాకింగ్ చేస్తుండు చూసారా. బీరువాలు అయితే ఎంత బాగున్నాయో. ఇదే మా కూలర్ అండి. ఇదైతే 12,000 అండి పక్కన. ఇవైతే 8,000, 4,000. ఇంగో ఇది 12,000 అండి ఇక్కడ చూసేది. ఇదైతే హాల్లో పెట్టుకునే కూలర్ అంట. ఈ అంకుల్ అయితే మా కూలర్ని మేము సెలెక్ట్ చేసుకున్నాం ఆల్రెడీ. ఆ కూలర్ని అయితే ప్యాకింగ్ చేయడానికి కాటన్ బట్టలో తీసుకొచ్చి ఇదిగో కాటన్లో ప్యాకింగ్ చేసి పక్కకు పెట్టాడు. ఇదైతే శ్రీదేవి మెటల్ వర్క్ అండి. చూసారు కదా, పైన మీకు కనిపిస్తుంది శ్రీదేవి మెటల్ వర్క్ అని. అక్కడైతే మేము తీసుకున్నాం.
రేట్ వచ్చేసి ఎంత పడిందో మీరైతే చెప్పండి. నేనైతే నా షార్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను, ఎంత వచ్చిందో చూసి చెప్పండి. ఇగో డ్రెస్సింగ్ టేబుల్స్ చూసారా ఎంత బాగున్నాయో. అసలు అక్కడికి పోతే అన్నీ తీసుకోవాలి అని అనిపించింది. కానీ మనం పోయిన పని ఒక్కటే కాబట్టి ఒక్కదాన్ని తీసుకొని వచ్చేవాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? నేనైతే పోయిన పని ఒకటే కాబట్టి ఆ ఒక్కదాన్నే తీసుకొని వచ్చాను. చూసారా, బీరువాలు అయితే పెళ్ళిళ్ళ సీజన్లో అయితే వచ్చి ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు. బీరువా, కూలర్, డ్రెస్సింగ్ టేబుల్, వాటి స్టాండ్స్ అన్నీ దొరుకుతాయి. ఈయనైతే ఓనర్ అయితే మాకు తగినట్టుగా ఇచ్చాడు. ఇక అక్కడ నుండి అయితే కూలర్ అయితే మేము ఆటో మాట్లాడి ఆటోకి అయితే పైన కట్టేసినాం. చూసారా, ఆటోకి అయితే పైన కట్టేసినాం. అక్కడ కట్టేసుకొని ఇంక ఇంటికైతే రావడానికి చూడండి, మా బాబు కూడా సహాయం చేస్తుండు. మేమైతే ఇద్దరం ఆటోలో కూలర్ని తీసుకొని ఇంటికి అయితే బయలుదేరాం. ఇదిగో ఇదే ఆటోలో బయలుదేరామండి కూలర్ని తీసుకొని. ఇక్కడ నుండి అయితే ఇంక ఇంటికి ఆటోలో వస్తూ ఉన్నాం. మా బాబు నేనైతే కూలర్ పైన వేసుకొని కూలర్ని తీసుకొని వస్తున్నాం. మాకైతే ఎంత అంటే ఎంత పడిందంటే ఈ వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది. ఇదిగో కూలర్ అయితే ఇంటికి తీసుకొచ్చినాం, పైన పెట్టేసినాం. చూడండి ఎంత పెట్టచ్చు అనేది మీరైతే నాకు చెప్పండి ఈ వీడియో చూసి. నేనైతే దీన్ని ఓపెనింగ్ మా బాబుతో చేయించాను. దానిపైన చూడండి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయనేది మీకు కనిపిస్తుంది. చూసారా, మీకు ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయనేది కనిపిస్తుందా? అది చూడండి. దాన్ని చూసి మీరు మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. షాప్లో అయితే మన ద్వారా ఇంకొంచెం ఫ్రీగా అంటే పర్సంటేజ్ కూడా ఉందండి. చూసారా, మా బాబా అయితే ఇగో పైన నుండి స్టిక్కర్ అయితే తీసేసిండు ఓపెన్ చేయడానికి. ఇగో ఫెసిలిటీస్ అయితే ఇలా ఇచ్చిండ్రు. చూసారా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో మరొకసారి చూడండి, చూపెడుతున్నాను. ఇదిగో అండి ఫెసిలిటీస్ అయితే ఇలా ఉన్నాయి. మేము తీసుకొచ్చేసరికి అయితే సాయంత్రం 6:30 అయిందండి. ఇగో చూసారా చుట్టుపక్కల చీకటి ఎలా అవుతుందో. అందుకనే మా బాబుతో అయితే ఓపెన్ చేయించాము. ఎందుకంటే ఫస్ట్ బాబు ఓపెన్ చేయాలి, బాబు కోసమే మెయిన్గా తీసుకొచ్చింది. చూసారా, చూస్తే ఫ్రిడ్జా కూలరా అక్క ఏందక్కో అనుకుంటున్నారా? ఫ్రిడ్జ్ కాదండి, కూలరే అండి. చూడండి మంచిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అయ్యయ్యో అక్క ఫ్రిడ్జ్లా ఉంది అక్క అనుకుంటున్నారా? కాదు కాదండి, ఇది కూలరే. మీరు మంచిగా పర్యవేక్షించి చూడండి. ఇప్పుడైతే ఇగో మా బాబు అయితే క్లీన్ చేసిండు పైన. అంటే కొత్త కూలరే, కాకపోతే రోడ్ పైన ఉండడం మూలంగా డస్ట్ పడింది. కూలర్ అయితే తీసి బయట పెట్టినాం చూడండి. ఆ కూలరు గ్లాసెస్ ఎత్తితే దాంట్లో గీరలు ఉన్నాయి కదా, ఐస్ క్యూబ్స్ కూడా వచ్చినాయండి. వీటికైతే స్పెషల్గా ఇవైతే డీప్లో పెట్టి పెట్టుకుంటే కూలింగ్ అయితే హెవీగా వస్తుంది. మేమైతే రోజు చేసే పని అదే అండి. 2 ఐస్ క్యూబ్స్ వచ్చినాయి, ఇటొకటి అటొకటి. అలాగే కూలర్ గ్లాసెస్ పైకి ఎత్తి పెట్టచ్చు, క్లోజ్ చేసి పెట్టచ్చు, ఇది మన ఇష్టం అండి. మేమైతే గ్లాస్ ఓపెన్ చేసి పెట్టినాం, ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళు గ్లాస్ ఓపెన్ చేసి పెడితే ఏంటంటే ఇంకా కొంచెం హెవీ కూలింగ్ వస్తుందని చెప్పారు. అందుకనే మేమైతే ఇగో ఓపెన్ చేసినాం. ఇంకా అక్కడి నుండి అయితే అన్ని ఫిట్టింగ్స్ వేసేసి చూస్తారా, స్పీడు, ఆటో స్ప్రింగ్, రొటేషన్ అనేది అయితే చూపెట్టాం కదా. ఇగో ఇక్కడ అన్ని సెట్ చేసినాం. ఇదైతే హుడ్ కాదు, హుడ్ అండి. ఇది మన కూలర్కి సైడ్లో ఉందైతే గడ్డి కాదండి, అదైతే హుడ్ అండి. హుడ్తో వచ్చింది చూసారా, మన మంచం అల్లినట్టు ఉన్నాయి. మేమైతే గీరలు పెట్టట్లేదు, ఎందుకంటే కూలరు అలాగే మనం వెనకాల పెట్టేస్తాం కాబట్టి పైనే ఉంటుంది కాబట్టి గీరలు అయితే పెట్టట్లేదు. దీని ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. మాకైతే చుట్టూ అంటే ప్లాస్టిక్ మొత్తం ఉంది కదా, దాంట్లో ఏ చిన్నగా కూడా పగిలిపోయినా మళ్ళీ కొత్త కూలర్ ఇస్తాం మేమనేది చెప్పారు. అందుకనే మేమైతే ముందే అంతా పర్యవేక్షించి తీసుకొని వచ్చినాం. ఈ గ్లాసెస్ని చూస్తే ఫ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది, కాకపోతే కాదండి, అది క్యూబ్స్, ఐస్ క్యూబ్స్ అయితే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వేసుకునేటప్పుడు మళ్ళీ దాంట్లో పెట్టేసుకోవాలి అంతే అండి. అదైతే ఐస్ క్యూబ్స్. మేమైతే ఫస్ట్ టైం అండి ఇలాంటి కూలర్ తీసుకొచ్చుకోవడం. మీలో ఎంతమందికి ఇలాంటి కూలర్ ఇష్టం? అలాగే మీరు వెళ్ళిన వాళ్ళు దేని పర్పస్లో ఎన్నిటికి వెళ్ళారో అన్ని వస్తువులు కొనుకొస్తారా? నేనైతే ఒకటే కూలర్ మీద వెళ్ళాను కాబట్టి ఒకటే కూలర్ తీసుకొని వచ్చాను. మీరు ఏ విధంగా తీసుకొస్తారో చెప్పండి. ఇగో మేమైతే వెనకాల కింద ఇటుకలు పెట్టేసి పైన స్టూల్ వేసి ఇలా పెట్టి కట్టు కూడా కట్టేసాం. ఎందుకంటే వర్షాకాలం వచ్చి గాలి దుమారం వచ్చినా కూడా కూలర్ అయితే కింద పడకుండా ఉండాలని. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూసినట్టయితే కూలర్ చూసారు కదా ఏ విధంగా ఉందో. మీకు నచ్చినట్టయితే ఆ కూలర్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏంటంటే కూలర్లో ఫెసిలిటీ అయితే చాలా బాగున్నాయి. దానికి వచ్చింది అయితే కట్టే కాదు, మీరు చూసినట్టయితే అందులో వచ్చింది హుడ్ వచ్చింది, అంటే కర్ర వచ్చింది, కట్టెనే అని అది చెక్కి ఇట్లా మన మంచానికి ఎలా పట్టెలో నమారల్లుతామో ఆ విధంగా అయితే చెక్కారు. దాన్ని గడ్డి అయితే పెట్టలేదు. మీరు కూడా చూడండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో నేను తీయడానికి కారణం ఏంటంటే దానికి ఎంత రేటు పడింది, ఏంటి, ఏ షాప్ నుండి తీసుకొచ్చాం అన్నీ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ కూడా చూస్తారని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అలాగే ఆదరించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.